ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ ఈ శనిగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుంది? మీకు అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. నాలుగో స్థానంలో శనిగ్రహ సంచారం, వ్యతిరేక సంచారం. మీ జా మీ జన్మరాశి రీత్యా రెండవ స్థానానికి మూడవ స్థానానికి అధిపతి శని నాలుగో స్థానంలో సంచారం అనుకూలం కాదు. ముఖ్యంగా ఈ శని దోషాల్లో ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని. ఏలినాటి శని సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ కంటిన్యూస్గా ఉంటుంది. అష్టమ శని, అర్ధాష్టమ శని టూ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే రెండున్నర సంవత్సరాల కాలం ఉంటాయి. మీకు ఈ సమయంలో అర్ధాష్టమ శని అనుకూలం కాదు. కానీ ఈ సమయంలో మీ గురు బలము, రాహుగ్రహం బలం కొంత అనుకూలంగా ఉండడం మూలంగా కొంత ఇబ్బందులు తప్పించుకునే అవకాశం ఉంటుంది. ఈ మార్చి ఇరవై తొమ్మిది తారీఖు శని రాశి మారి meenamlo ప్రవేశించే వరకు నాలుగో స్థానంలో శనిగ్రహ సంచారం రెండున్నర సంవత్సరాలు. ఇప్పుడే మళ్ళీ మే నెలలో గురుడు రాహుకేతు రాశి మారుతున్నారు. మూడవ స్థానంలో రాహు, ఏడవ స్థానంలో గురుగ్రహ సంచారం అనుకూల సంచారం. అందువల్ల ఈ గురుడు రాహుకేతు రాశి మారే వరకు ఏప్రిల్ మే మా రెండు నెలలు కూడా పరీక్షా కాలంలాగా ఉంటుంది. మీకు కుటుంబంలో సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, వృధా ప్రయాణాలు, శ్రమ, అలసట, తిప్పట, వాహన ప్రమాదాలు, డబ్బు నష్టపోవడం ఇలాంటివి అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సహనం అవసరం. తొందరపడద్దు, మాట జారద్దు, నోరు జారద్దు. ఒకసారి మాట జారితే వెనక్కి తీసుకోలేము అది. అందువల్ల అనవసరంగా ఎవరితో కూడా అనవసరం వాదనలు ఏమీ పెట్టుకోవద్దు. మీ జాతకంలో దశలు కూడా పరిశీలన చేసుకొని నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే అశ్విని మఖామూల నక్షత్రాల వారికి పుబ్బ పూర్వాషాఢ, పుబ్బ భరణి పూర్వాషాఢ వీళ్ళకి చిన్న వయసులో కుజదశ రాహుదశలు వస్తాయి. ఐదవ దశ కుజదశ కానీ రాహుదశ కానీ వచ్చినప్పుడు, లేదా ఆరవ దశ ఏ దశ అయినప్పుడు కూడా ఇబ్బందుల యొక్క శాతం ఎక్కువగా ఉంటుంది. మీ వయసు సుమారుగా ఓ ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళ వయసు ఉండి మీకు పూర్వాషాఢ మూల కానీ పూర్వాషాఢ కానీ అయ్యి ఉంటే కనుక మీ కుజదశ కానీ రాహుదశ కానీ నడుస్తూ ఉంటే ఈ ఇబ్బందుల యొక్క తీవ్రత ఇంకా ఎక్కువగా ఉంటుంది. అసలు మీకు నాలుగో స్థానంలో శని రకమైన ఫలితాలు ఇస్తాడో చూసి తర్వాత పరిహారాలు ఏం చేసుకోవాలి, ఇంకే రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో పరిశీలన చేద్దాం. నాలుగో స్థానంలో శనిగ్రహ సంచారం చేస్తున్నప్పుడు వాతశూలం మనఃక్లేశం స్వస్థాన హానికృతు ప్రసూతి దేహపీడాచ సూర్యపుత్ర చతుర్థగ అంటాడు. అర్ధాష్టమ శని నడుస్తూ ఉన్నప్పుడు శరీరంలో వాత రోగాలు ప్రవేశిస్తాయి. అనారోగ్యాల్లో వాత, పిత్త, కప కప రోగాలు. కఫం అంటే శ్లేష్మ, పిత్త రోగం అంటే డైజెషన్ అవి సంబంధించినవి, స్టమక్ సంబంధించి. వాత రోగాలు అంటే నొప్పులు, కాళ్ళు చేతుల నొప్పులు, మజిల్ పెయిన్స్ ఇవన్నీ కూడా.
ఈ కొంతమందికి కాళ్ళలో చేతుల్లో ముళ్ళు పెట్టి పొడుస్తున్నట్టుగా ఉంటూ ఉంటుంది, పెయిన్స్ ఉంటాయి. ఇలాంటివి శరీరం అనారోగ్యం పాలవ్వడం ఈ సమయంలో ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎవరైనా వయసు రీత్యా కొంచెం నలభై ఐదు యాభై ఏడు వయసు ఉండి మీకు హై బీపీ ఉంటే బ్రెయిన్ స్ట్రోక్ ఎవరికైనా వచ్చే అవకాశం కొద్దిమందికి, భయపెట్టడం కాదు, కొద్దిమందికి ఇలాంటి అవకాశం ఉంటుంది. మనస్తాపం ఉంటుంది, భయాలు కలుగుతూ ఉంటాయి. ఎందువల్ల భయపడుతున్నారు అర్థం కాని భయం ఉంటుంది, ఏదో జరుగుతుందనే ఆందోళన, స్థానచలనాలు ఉంటాయి. స్థానచలనం అంటే ఉద్యోగరీత్యా మంచి ఉద్యోగం వచ్చి మంచి ప్లేస్కి వెళ్తే అది వేరే విషయం. తప్పనిసరి పరిస్థితుల్లో కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో మారిపోతే అది వేరే ఒక రకంగా ఉంటుంది. అందువల్ల మీరు తీసుకున్న స్థానచలనాలు కానీ ఏవైతే ఉంటాయో అవి మీకు ఉపయోగమా కాదా అనే విషయాన్ని తీసుకుని స్థానచలనం చేసుకోవాలి. శరీరంలో అనారోగ్యాలు, కారణం తెలియకుండా ఏదో రకమైనటువంటి ఇబ్బంది, కాళ్ళ నొప్పులు, తలనొప్పి, చేతుల నొప్పులు, ఏదో రకమైనటువంటి ఇబ్బందులు, అనారోగ్యాలు, అనేక రకాల కష్టాలు కలుగుతూ ఉంటాయి. నాలుగో స్థానం శనిగ్రహ సంచారం, రెండవ స్థానానికి మూడవ స్థానానికి అధిపతి. రెండవ స్థానం విద్య, వాకు, కుటుంబం, ధనం చెప్పే స్థానం. మూడవ స్థానం అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, సహాయ సహకారాలు, విక్రమస్థానం. ఇవన్నీ కూడా వ్యతిరేక పరిస్థితుల్లోకి వెళ్తూ ఉంటాయి. కుటుంబ సభ్యులతో, అన్నదమ్ముల అక్కచెల్లెళ్ళతో గొడవలు, ఆర్థిక నష్టాలు, డబ్బు పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టాల్సి రావడం, ఎంత చేసినా కానీ మాట పడ్డం, చివరికి మనం ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, ఎవరి కోసం చేస్తున్నాం తెలియని అయోమయ పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇదంతా కూడా ఈ ఏప్రిల్ మే నెలలో ఎక్కువగా ఉంటుంది, గమనించండి. తర్వాత తగ్గుతుంది, ఎందుకంటే గురుడు సపోర్టు, రాహు సపోర్టు వస్తుంది. ఈ రెండు నెలలు మాత్రం ఒక తెలియని ఆవేశం, మూర్ఖత్వంలో ఉంటారు. తర్వాత కొంత రియలైజేషన్ వస్తుంది, ఎవరో పెద్దవాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తూ ఉంటారు, సపోర్ట్ వస్తూ ఉంటుంది. వచ్చినప్పుడు సర్దుకొని మళ్ళీ క్రమంగా మీరు ముందుకెళ్తూ ఉంటారు. ఈ శనిగ్రహం యొక్క ఇబ్బందులు పోవడం కోసం ఏం చేయాలి? లక్ష్మీనారాయణ మంత్రానుష్ఠానం చేసుకోండి. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రం ఉపదేశం తీసి చేయాలి. లేదా ఓం శ్రీం హ్రీం నమశివాయ శక్తి పంచాక్షరి మంట మంత్రం అంటారు. ఈ శక్తి పంచాక్షరి మంత్రంలో శివపార్వతులు, వినాయకుడు, కుమారస్వామి నలుగురు శివపరివారం మొత్తం ఉన్న మంత్రం ఓం శ్రీం హ్రీం నమశివాయ. ఈ మంత్రానుష్ఠానం చేయడం మూలంగా కుటుంబ సౌఖ్యం కలుగుతుంది, భార్యాభర్తల మధ్యలో సఖ్యత, సంతానంతో సఖ్యత అన్నీ కలుగుతాయి, బాగుంటుంది. ఈ శనికి పేరు కాబట్టి భైరవుడిని ఎలాగో ఆరాధన చేసుకోవాలి. వటుక భైరవుని ఆరాధన చేయండి, వటుక భైరవ మంత్రోపదేశం తీసుకుని జపం చేసుకోండి, లేదా భైరవ ఆరాధన చేయండి, భైరవ కవచం చదువుకోండి. మీ అందరికీ ఈ శనిగ్రహ పీడ పోవడం కోసం తప్పనిసరిగా మీరు శివారాధన చేయాలి, భస్మధారణ చేయాలి, రుద్రాక్షలు ధరించాలి. ఈ ఇబ్బందులు పోవడం కోసం ఈ శనిగ్రహ రాశి ప్రవేశ సమయంలో ఇరవై తొమ్మిది ముప్పై తారీఖుల్లో మన devaprasna కార్యాలయంలో సామూహికంగా శనిగ్రహ పరిహార పూజలు చేస్తున్నాము. వివరాల కోసం స్క్రీన్లో నెంబర్ నన్ను సంప్రదించండి, వివరాలు చెప్తాను మీకు. తప్పనిసరిగా మీరు ఆ రోజు శనిగ్రహాన్ని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.